कल शाम में ठीक है देख लेते या हुआ कमिंग टाइम मारी पोती इतना पैसा मिलेगा क्रोज वाओ वी आर गोइंग टू बी प्लेयर्स ऑफ दिस कंट्री मसक मसक ची को मलिकुट ला लोक What do you want? Наг дэгэгэл. Наг дэгэгэл. What do you want? Огсар. Энтиг оксари. Ниг тесу. Hey. Tik. I'll come back. Вил токо ке? Осу. Тороч. Ам. ఏం చేస్తున్నారా ఇక్కడ వాస్కో అమ్మాయి విషయంలో నువ్వు చాలా అటెంప్ట్ అవుతున్నావు నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకిపోతావరా రే నీకు విషయం క్లారిటీ చెప్తా విను ఒక యానిమల్ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతాయి అంతే దాని నుంచి మీరు లేదు అలా అయితే ఓకే యానిమల్స్ లవ్లో పడతాయేమో అని నా భయం లవ్లో మనుషులు పడతాయి యానిమల్స్ ఎందుకు పడతాయి జాన్ అమ్మ జాన్ ఇట్రామా ఏంటి ఏంటి

మాత్రం ఆలోచించట్లే నొక్కిస్తాం I call the police and informed. Ship is on the way and porto police is waiting. इसके बीच में क्या कर सकते हैं? वो चिन्नार तो पद्मावती संतान ही बता। भाई, तू मेरे लिए काम करता है। Idea चपो, पद्मावती संताव? एंटान कुनावरामाल, it's huge। अंधकियां ना पदरी गया। Road मीदा होना निन्नो। तीस को चिपाने को पैट्टा। तू मुझसे पैसे मांगता है? हाँ। Twenty। చెప్పు చె నా దగ్గర ఐడియా లేదన్నా ఊరికే జోగి పతడియా చెప్పు అన్నా అది కాదన్నా ఉట్టి మజా చేసిన మజ్జాకన్నా నిజం అన్నా నమ్మన్నా అన్నానా

ఇల్లు పోతున్నా నెక్స్ట్ బస్ వెళ్తావు కదా ఇప్పుడు అలా ఒక గంటకి వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయి తీసుకుని బయటకు వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ నేను ఓకే ప్లీజ్ కొంచెం వెళ్తారాంట్ ఓపెన్ చేద్దాం నేను ఇంత ముంబై వస్తాను రాత్రి అక్కడే ఉండి

కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి ఫోన్ చెయ్యి కంటైనర్ ఓపెన్ చేయమని చెప్పు దాంట్లో నాలుగు బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమని ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో హలో సునీయ జర్మనీ సెక్ షిప్స్ ఏ కంటైనర్ మే మాలే కంటైనర్ నంబర్ షిప్ లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకు నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పమ్ సార్ ఆ నాలుగేట్ ఓపెన్ చేసి దాని రికవరీ కింద రాస్తుంటారు మిగతా చెక్ అసలు కంటైనర్ మన సైడ్ చేస్తే खेल कथा एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल आग। है बॉक्स ले उन्हें अपन पेपर भाई अरे मिगता माल होली सोड़ ले तो क्या सुनता लो चोर इंडिया आलो ఇక్కడ కన్ను పూసిన తల తిప్పిన పొరపాటున వంపున్న అంతే ఇంచు దొరికితే ఇంపాలకార్ తోసే వేదామని అంటున్నారు సంఖ్య పైసా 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 బయ్ మేరీ ఫౌండ్ మండి వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తా కనీసం చెప్పనా అన్నా ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతా అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మసరాట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా వీళ్ళందరూ నువ్వు ఎదో అని చెప్తాను అమలే అవున్రా నేనేదో ఇదంతా నాదే రిగేజ్ నువ్వు మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా నేనే మీకు బాస్ ఎవరిక వాట కావాలా ఏంటో సంబుదబ్బో మా అందరినీ లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్ పోర్ట్ కొట్టేశాం కానీ ఈ విషయం సామ్సంగ్ తెలిస్తే మనందరినీ సో దీనికి ప్రిపేర్ అయ్యి మీ వాటా పట్టుకెళ్ళండి ఓకేనా మన బాస్ రిగిస్ పెద్ద లోడ్ తీసుకొని ఎక్కడికో పారిపోయాడు అందరితే కచ్చి ఓకేనా